సాయిరామ నౌక సాగిపోతోందిరా, సాయిరామ నౌక సాగిపోతోందిరా. అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు, అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, నామంబు సాగితే నావ సాగిపోతోంది. సాయిరామ నౌక సాగిపోతోందిరా. డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు, డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, సాయిరామ నౌక సాగిపోతోందిరా. బీద సాద భేద భావంబు లేదు, బీద సాద భేద భావంబు లేదు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, సాయిరామ నౌక సాగిపోతోందిరా. అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు, అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, సాయిరామ నౌక సాగిపోతోందిరా. సాయిరామ నౌక సాగిపోతోందిరా, సాయిరామ నౌక సాగిపోతోందిరా. సాయిరామ నౌక సాగిపోతోందిరా, సాయిరామ నౌక సాగిపోతోందిరా. అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు, అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, నామంబు సాగితే నావ సాగిపోతోంది. సాయిరామ నౌక సాగిపోతోందిరా. డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు, డబ్బిచ్చి మీరు పడవెక్కలేరు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, సాయిరామ నౌక సాగిపోతోందిరా. బీద సాద భేద భావంబు లేదు, బీద సాద భేద భావంబు లేదు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, సాయిరామ నౌక సాగిపోతోందిరా. అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు, అందులో చుక్కాని శ్రీ సాయినాథుడు. నామంబు సాగితే నావ సాగిపోతోంది, సాయిరామ నౌక సాగిపోతోందిరా. సాయిరామ నౌక సాగిపోతోందిరా, సాయిరామ నౌక సాగిపోతోందిరా.
షిరిడీలో వెలసినాడే వెన్నెల సద్గురు సాయినాథుడే వెన్నెల. షిరిడీలో వెలసినాడే వెన్నెల సద్గురు సాయినాథుడే వెన్నెల. షిరిడీ ప్రవేశమే వెన్నెలో వెన్నెల, సర్వ దుఃఖ పరిహారమే వెన్నెలో వెన్నెల. షిరిడీ ప్రవేశమే వెన్నెలో వెన్నెల, సర్వ దుఃఖ పరిహారమే వెన్నెలో వెన్నెల. భిక్ష కొరకు తిరిగినాడే వెన్నెల, చుక్కల్లో చందురుడే వెన్నెల. షిరిడీలో వెలసినాడే వెన్నెల సద్గురు సాయినాథుడే వెన్నెల. దత్త స్వరూపుడే వెన్నెలో వెన్నెల, దైవ స్వరూపుడే వెన్నెలో వెన్నెల. దత్త స్వరూపుడే వెన్నెలో వెన్నెల, దైవ స్వరూపుడే వెన్నెలో వెన్నెల. భక్తుల పాపాలన్నీ వెన్నెల ధునిలోన కాల్చివేయునే వెన్నెల. షిరిడీలో వెలసినాడే వెన్నెల సద్గురు సాయినాథుడే వెన్నెల. దైవ స్వరూపుడే వెన్నెలో వెన్నెల, సర్వాంతర్యామి వెన్నెలో వెన్నెల. దైవ స్వరూపుడే వెన్నెలో వెన్నెల, సర్వాంతర్యామి వెన్నెలో వెన్నెల. సాయిబాబా కరుణ లేనిదే వెన్నెల, గడ్డిపోచ కదలలేదులే వెన్నెల. షిరిడీలో వెలసినాడే వెన్నెల సద్గురు సాయినాథుడే వెన్నెల. పాలాభిషేకమే వెన్నెలో వెన్నెల, పూలాభిషేకమే వెన్నెలో వెన్నెల. పాలాభిషేకమే వెన్నెలో వెన్నెల, పూలాభిషేకమే వెన్నెలో వెన్నెల. పల్లకి ఉత్సవమే వెన్నెల, చూచిన జన్మధన్యమే వెన్నెల. షిరిడీలో వెలసినాడే వెన్నెల సద్గురు సాయినాథుడే వెన్నెల. షిరిడీలో వెలసినాడే వెన్నెల సద్గురు సాయినాథుడే వెన్నెల. సద్గురు సాయినాథుడే వెన్నెల. సద్గురు సాయినాథుడే వెన్నెల. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. కారుణ్య దేవుడవు ఓ సాయి, కారుణ్య దేవుడవు ఓ సాయి.
కమనీయ గురుడవు మా సాయి. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. కారుణ్య దేవుడవు ఓ సాయి, కమనీయ గురుడవు మా సాయి. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. కారుణ్య దేవుడవు ఓ సాయి, కారుణ్య దేవుడవు ఓ సాయి, కమనీయ గురుడవు మా సాయి. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. కారుణ్య దేవుడవు ఓ సాయి, కమనీయ గురుడవు మా సాయి. అందాల దేవుడవు ఓ సాయి, అపురూప గురుడవు మా సాయి. శ్రీ సాయి జయ సాయి, సద్గురు సాయి జయ జయ సాయి. శ్రీ సాయి జయ సాయి, సద్గురు సాయి జయ జయ సాయి. ఆదియు నీవే అంతము నీవే, అండపిండ బ్రహ్మాండము నీవే. ఆదియు నీవే అంతము నీవే, అండపిండ బ్రహ్మాండము నీవే. సర్వము నీవే సత్యము నీవే, సర్వము నీవే సత్యము నీవే. సకల జీవ సర్వాత్మవు నీవే, సకల జీవ సర్వాత్మవు నీవే. శ్రీ సాయి జయ సాయి, సద్గురు సాయి జయ జయ సాయి. రాముడు నీవే కృష్ణుడు నీవే, అల్లా యేసు నానకు నీవే. రాముడు నీవే కృష్ణుడు నీవే, అల్లా యేసు నానకు నీవే. వేణువు నీవే గానము నీవే, వేణువు నీవే గానము నీవే. సకల జీవ సౌభాగ్యము నీవే, సకల జీవ సౌభాగ్యము నీవే. శ్రీ సాయి జయ సాయి, సద్గురు సాయి జయ జయ సాయి. సూర్యుని వెలుగుల తేజము నీవే, చంద్రుని వెన్నెల శాంతము నీవే. సూర్యుని వెలుగుల తేజము నీవే, చంద్రుని వెన్నెల శాంతము నీవే. కలలో నీవే ఇలలో నీవే, కలలో నీవే ఇలలో నీవే. జన్మ జన్మలకు విభుడవు నీవే, జన్మ జన్మలకు విభుడవు నీవే. శ్రీ సాయి జయ సాయి, సద్గురు సాయి జయ జయ సాయి. శ్రీ సాయి జయ సాయి, సద్గురు సాయి జయ జయ సాయి. సద్గురు సాయి జయ జయ సాయి, సద్గురు సాయి జయ జయ సాయి.